హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో మీ పేరు మొదలయ్యి ఉన్నట్లయితే గనక 100కి 100% మీకు జరగబోయేది ఇదే. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చూడాలి. ఇలా చూస్తే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇక మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కొంతమందికి పుట్టుకతోనే కొన్ని రకాల స్వభావాలు అనేవి ఉంటాయి. అలాగే పేరును బట్టి కూడా కొన్ని రకాలైనటువంటి లక్షణాలు కూడా కలిగి ఉంటారు. తులారాశి జాతకులు మరి ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో మీ పేరు మొదలైనట్లయితే గనక ఖచ్చితంగా మీ యొక్క స్వభావము, గుణగణాలు ఇలాగే ఉంటాయి. ఏ ఇద్దరి వ్యక్తుల గుణగణాలు ఒకే విధంగా ఉండవండి. మనం జన్మించిన రాశి ఆధారంగా కూడాను మన యొక్క గుణగణాలు అనేవి ఉంటాయి అంటున్నారు జ్యోతిష పండితులు. వర్ణమాలలో ఆర్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు తులారాశి జాతకులు. వీరికి సర్దుబాటు ఎక్కువగా ఉంటుంది. సౌకర్యవంతమైన మరియు అందంగా ఉంటారు. ఈ వ్యక్తులు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మరియు అద్భుతవంతమైన డ్రెస్సింగ్ సెన్స్ ని కలిగి ఉంటారు. ఎవరైనా ఈ రాశి జాతకులు అంటే ఆర్ అక్షరం కలిగినటువంటి ఈ యొక్క జాతకులను కష్టపెట్టినా బాధ పెట్టినా సులభంగా ముందుకు సాగిపోతారు. వాటిని అన్నింటినీ పక్కన పెట్టేస్తారు. కొన్నిసార్లు వీరు ఆచరణాత్మక నిర్ణయాలు తీసుకోవడంలో కష్టంగా భావిస్తారు. అయినప్పటికీ వీరు ఎక్కడికి వెళ్లినా వీరు సానుకూల ప్రకాశాన్ని సృష్టిస్తారు. అందుకే ఇతర వ్యక్తులు వీరితో ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఆర్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు వారి యొక్క అద్భుతవంతమైన మాట్లాడే నైపుణ్యత, అలాగే అవగాహన నైపుణ్యాల కారణంగా ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు. ఈ వ్యక్తులు మంచి శ్రోతలు, చాలా దయాగుణం కలిగిన వారు. ఎల్లప్పుడూ అందరికీ సాయం చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి జాతకుల పని విషయానికి వస్తే గనక పని జీవితంలో బిజీగా ఉంటారు. ప్రేమ జీవితంలో లేదా వైవాహిక జీవితంలో సరైన సమతుల్యతను కొనసాగించడానికి ఈ పేరు అంటే ఆర్ అక్షరంతో ప్రారంభమయ్యే తులారాశి వ్యక్తులు వారి కుటుంబ సభ్యులు మరియు ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడపాలని ఎక్కువగా ఉత్సాహపడతారు. అయితే కాస్త అపార్థాలు ఎక్కువగా ఉండవచ్చును. అంటే తోటి వారు చెప్పేదానిని కాస్తంత సేపు పట్టించుకునే ప్రయత్నం చెయ్యరు. అంటే మొదటగా వారు చెప్పేది పట్టించుకోకపోవడం రీత్యా కాస్త ఇబ్బందులు కలుగుతాయి. ఎదుటి వారు చెప్పింది ఆలకించగలిగినట్లయితే గనక చాలా లాభం చేకూరుతుంది వీరికి. అలాగే కాస్త చికాకు ఎక్కువగా ఉంటుంది ఈ రాశి జాతకులకు. అలాగే మానసిక ఒత్తిడి అధిగమించగలిగితే గనక చాలా వరకు కూడాను నూతన కార్యక్రమాలకు తలపెట్టగలుగుతారు. మీ వ్యక్తిగత జీవితం చాలా ముఖ్యమైందని ఎప్పుడు గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడాను ఇంట ఉన్నా బయట ఉన్నా కూడాను శాంతి అనేది కలిగి ఉండాలి. వీరి యొక్క సంపాదన అంతా ఇంతా కాదు అని చెప్పాలి. త్వరితగతిన లైఫ్ లో సెటిల్మెంట్ కోసం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియమైన వారిని బాగా చూసుకోవాలి అనే ఆలోచన కలిగి ఉంటారు. మీరు మీ అంతర్గత ఆలోచనలు మరియు భావాలు ఎవ్వరితో పంచుకోరు. అతి రహస్యంగా ఉంటారు. చివరాఖరికి జీవిత భాగస్వామికి కూడాను ఎంత చెప్పాలో అంతవరకే చెబుతూ ఉంటారు. తత్ఫలితంగా కాస్త మీకు వారికి మధ్యన ఎడబాటు అయితే వస్తూ ఉంటుంది జీవితం మొత్తంలో. అయితే మీకు ఉన్నటువంటి అపార్థాలు, ఇబ్బందులు, పొరపచ్చాలు అన్ని కూడా తొలగించుకోవడానికి సరైన సమయంలో ఒక అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. వివాహం చేసుకోవాలి అనుకున్న వారికి కాస్త ఇబ్బందులు అటు ఇటుగా తలెత్తుతూ ఉండవచ్చును. కానీ ప్రేమ జీవిత భాగస్వామిని వెతుక్కోవడంలో కాస్త ఆలస్యమైనా కూడాను ఖచ్చితంగా ప్రేమించే వ్యక్తినే పెళ్లి చేసుకుంటారు. ఆర్ అనే అక్షరం కలిగిన thularasi జాతకులకు మంచి జీవిత భాగస్వామి అనేది మీ జీవితంలో ఖచ్చితంగా ఉంటుందని చెప్పాలి. పోషకమైనటువంటి ఆహారం తీసుకోవాలి ఈ రాశి జాతకులు. కానీ ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆహార నియమాలు పాటించకపోవడం రీత్యా, పని ఒత్తిడి అధికంగా ఉండడం రీత్యా ఎప్పుడు కూడాను ఆహార నియమాలు పాటించరు. పనిలో మీరు ఒక్కసారి తలదూచితే ఆ యొక్క పని పూర్తి అయ్యే వరకు కూడాను పట్టుదలను అస్సలు విడిచిపెట్టరు. కానీ సమయానికి ఆహారం తీసుకోవడము, ఆహార నియమాలు పాటించడము, యోగా వ్యాయామాన్ని జీవితంలో భాగస్వామ్యం చేసుకోవడము, ఇలాగా మీకంటూ మీరు సమయాన్ని కేటాయించుకోవడం కూడా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. ఆర్ అనే పేరు కలిగినటువంటి వ్యక్తులు కుటుంబ పెద్ద లేదా తండ్రికి కాస్త అనారోగ్య సమస్యలు ఎక్కువగా కలిగి ఉంటారు. ఎందుకంటే గనక వారిని చూసుకునే బాధ్యత పూర్తిగానే మీరు తీసుకుంటారు. అలాగే అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా మీరు ప్రయత్నాలకు తగ్గ ప్రతిఫలితాన్ని వెను వెంటనే చూడలేకపోతారు. కానీ పూర్తి ఆత్మవిశ్వాసం, ప్రేరణ వీరికి ఉత్తమ ప్రయత్నాలు కొనసాగించడానికి ఆత్మ బలాన్ని చేకూరుస్తుంది. కోరుకున్న ఫలితాలు సులభంగా సాధించడానికి వీరి యొక్క అంకిత భావం, నీతి, నిజాయితీ చాలా వరకు కూడా తోడ్పాటు కలగచేస్తుందని చెప్పాలి. ఆర్ అనే అక్షరం కలిగిన thularasi జాతకులు పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవడానికంటే మునిపే ప్రేమించి వివాహం చేసుకోవడానికి ఎక్కువగా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక thularasi వారి జాతకులు విద్యలో ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. పోటీ పరీక్షలకు ఎక్కువగా సిద్ధమవుతూ ఉంటారు. తగిన ప్రతిఫలితం పొందుకోవడం కోసం రాత్రి పగలు తేడా లేకుండా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వీరికి ఏకాగ్రత ఎంత ఎక్కువగా ఉంటుందంటే గనక తోటి వారు ఎంతగా వీరిని వేరొక వైపుకి మరల్చే ప్రయత్నం చేసినా వీరు చాలా వరకు కూడా ఏకాగ్రతతోనే ఉంటారు. అలాగే తోటి వ్యక్తుల్లో మిత్రులు ఉన్నా, సన్నిహితులు ఉన్నా కూడాను ఎవరు ఏది చెప్పినా కూడాను పరిమితులకు మించి ఆ యొక్క పనులు చేయడానికి ఇష్టపడరు. కష్టపడి పనిచేయడం వల్ల మీకు ఫలితాలు అనేవి ఇబ్బడి ముబ్బడిగా వచ్చినప్పటికీ కూడాను ధనం విషయంలో చాలా వరకు కూడాను కేర్లెస్ గా ఉంటారని చెప్పాలి. అంటే ధనం ఎక్కువగా వృధాగా విచ్చలవిడిగా ఖర్చు చేసేస్తూ ఉంటారు. ధనం సంపాదించడానికి ఎంత కష్టపడ్డారో వృధాగా ఖర్చు చేయడానికి అంత ఈజీగా ఖర్చు చేసేస్తూ ఉంటారు. ధనాన్ని ఎప్పుడు కూడా ఈ రాశి జాతకులు అనగా ఆర్ అక్షరం కలిగిన thularasi జాతకులు ధనాన్ని ఎప్పుడు కూడా స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. లేకపోతే ధనం అనేది మీ వద్ద అస్సలు ఉండదు. ఎప్పటికప్పుడు వచ్చిన ధనం వచ్చినట్లుగా వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. తత్ఫలితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కంటే కూడా ఆగ్రహాన్ని ఎక్కువగా వీరు పొందుకోవాల్సి వస్తుంది. వైవాహిక జీవితం చూస్తే గనక కొన్ని తేడాలు ఉంటాయి. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి కాస్త ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే జాగ్రత్తగా వీటి విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేస్తే గనక ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది కలుగుతుంది. జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలి అనే లక్ష్యాన్ని పెట్టుకుంటారు thularasi జాతకులు. ఆ యొక్క లక్ష్యాన్ని పెట్టుకున్న తర్వాత మీరు కాస్తంత సేపు కూడా ఆ యొక్క లక్ష్యం మీద నిలబడలేకపోతారు. అంటే వీరికి మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఒక పని అని మొదలు పెట్టి కొన్ని రోజుల తర్వాత ఆ పని మీద వీరికి నిరాశ, నిస్సత్తువ ఎక్కువ అయిపోతాయి. ఇంకొక పనిని మొదలు పెడతారు. ఇలా పనులు మొదలు పెట్టడం, మధ్యలో ఆపడం, ఇంకొక పని మొదలు పెట్టడం, మధ్యలో ఆపడం లాంటివి చేస్తూ ఉంటారు. తత్ఫలితంగా ఆర్ అనే అక్షరం కలిగిన thularasi జాతకులకు ధనం అనేది విచ్చలవిడిగా వృధాగా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏకాగ్రతగా ఉండండి. పరిస్థితులు కలిసి రానప్పుడు మీరు ఓర్పుగా మౌనంగా ఉండాల్సి ఉంటుంది. ఇదే మీకు శ్రీరామ రక్ష అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రాశి జాతకులకు మొత్తం మీద చెప్పాలి అంటే ఆర్ అనే అక్షరం కలిగినటువంటి వ్యక్తులు జీవితాంతము కూడా డబ్బుకు ఎటువంటి డోకా అనేది ఉండదు. ఏ లోటు అనేది అస్సలు ఉండదు. అవసరానికి మించిన ధనం అనేది ఎప్పుడూ కూడాను దక్కుతూనే ఉంటుంది. ఇక సంఘంలో పేరు ప్రఖ్యాతల విషయానికి వస్తే గనక వీరికి చాలా వరకు కూడా గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఈ రాశి జాతకులు ఆర్ అనే అక్షరం కలిగిన వారు కళారంగంలో, రాజకీయ రంగాల్లో ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎదుటి వారిని ఎక్కువగా ఆకర్షిస్తారు. కావున మొత్తం మీద చూస్తే గనక ఆర్ అనే అక్షరంతో మొదలైన వ్యక్తుల యొక్క జీవితంలో ఇలాగే ఉంటారు. వారి యొక్క మానసిక స్థితి గాని ఆత్మస్థైర్యం కానీ ఎప్పుడూ ఈ విధంగానే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.